రైతులు సాగు చేసిన పంటలకు నీటి తడులు అందించేందుకు రహదారిపై తవ్విన గోతులు ఆ మార్గంలో ప్రయాణికులకు శాపాలుగా మారుతున్నాయి. Darsi మండలం తూర్పు వెంకటాపురం, గణేశపురం గ్రామాల మధ్య ప్రధాన రహదారిపై రోడ్డుకు అడ్డంగా తవ్విన గోతులు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో వాహనదారులు గోతుల వద్ద బ్యాలెన్స్ తప్పి పడిపోతున్నామని వాపోతున్నారు. ఆర్అండ్బి అధికారులు తగు చర్యలు చేపట్టి ఆ మార్గంలో గోతులు పూడ్పించాలని వేడుకుంటున్నారు.